మొత్తానికి నరేంద్ర మోదీ గారు తల ఎత్తుకోలేని పరిస్థితి వచ్చింది. సమాధానం చెప్పుకోలేక, ఏం జరుగుతుందో చెప్పలేక తలదాచుకుంటూ బతకవలసిన పరిస్థితి మన గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కలిగింది. ఇక్కడ ఆయన ముప్పై సంవత్సరాలుగా సంపాదించుకున్న విశ్వసనీయత ఒక్కసారిగా ఆవిరైపోయింది. ముప్పై సంవత్సరాలుగా హిందువుల కోసమే నేను బతుకుతున్నా, హిందూ రాజ్యం కోసమే నేను బతుకుతున్నా, హిందువుల శ్రేయస్సు కోసమే నేను బతుకుతున్నా అని నమ్మకాన్ని కలిగించి విశ్వసనీయతను పొందిన మోదీ గారి కీర్తి ఈరోజు భారతదేశ ప్రజల ముందట బజార్లో పడ్డది. మోదీ గారంటే హిందువుల రక్షకుడు, మోడీ గారంటే హిందువుల బంధువు. ఆయన మోసం చేసిండా, నమ్మించిండా, నమ్మబలికిండా అనేది పక్కన పెడితే, మోడీ గారు నాకు భార్య లేదు, నాకు పిల్లలు లేరు, నాకు కుటుంబమే లేదు, నాకు బంధవ్యాలే లేదు, ఈ హిందూ బంధువులే నా బంధువులు అన్నట్టు ముప్పై సంవత్సరాలుగా ఒక ఏకాగ్రతతో ప్రధాని కావాలి ఈ దేశానికే అని కంకణబద్ధుడిగా ముందుకు సాగిన నరేంద్ర మోడీ గారు తాను అనుకున్నట్టే ప్రధానమంత్రి అయి ఒక్కసారి కాదు, ఏకంగా మూడు సార్లు హైట్రిక్ ప్రధానిగా కూడా చరిత్ర సృష్టించి, చివరికి హిందువుల కోసం నువ్వు ఏం చేసినావు, శత్రు దేశంతో నువ్వు ఏం చేసినావు, శత్రు ముందట మా పరువు ఎందుకు తీసినావు, అసలు యుద్ధం ఎందుకు ఆపేసినావు అని ముకుమ్మడిగా హిందువులని లేకుండా, ముస్లింలని లేకుండా, క్రైస్తవులని లేకుండా మొత్తం ఈ భారతదేశ సమాజం మొత్తం ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వైపు ఇట్లా వేలెత్తి చూపిస్తుంది. ఈ క్రమంలో నరేంద్ర మోడీ గారు ఏం చెప్పుకోలేక ఒక దయనీయమైన స్థితిలో ఈ ముప్పై సంవత్సరాలుగా హిందువుల పట్ల తాను పొందిన విశ్వాసాన్ని కోల్పోవడం జరిగింది. నేను మళ్ళీ చెప్తున్నా, నరేంద్ర మోదీ గారు కాదు, ఇంకా ఎవ్వరు కాదు. ఇక నరేంద్ర మోదీ గారిని నమ్మలేము, బీజేపీలోని నాయకులను నమ్మలేము. శత్రు దేశంతో చర్చలంటారు ఒకసారి, శత్రు దేశాన్ని తుదముట్టిస్తామంటారు ఒకసారి, శత్రు దేశాన్ని నామరూపాలు లేకుండా చేస్తామంటారు ఒకసారి. ఇన్ని రకాలు మాటలు మాట్లాడుతున్న నరేంద్ర మోడీ గారు ఆఖరికి ప్రజల దగ్గర నుండి వస్తున్న ఆగ్రహాన్ని తట్టుకోలేక అసలు యుద్ధం ఆపినవా, కొనసాగిస్తున్నవా? యుద్ధం ఆపితే ఎందుకు ఆపినవు? యుద్ధం కొనసాగిస్తే ఏ లక్ష్యాలను పెట్టుకొని యుద్ధాన్ని కొనసాగిస్తావు అనేది చెప్పాలి.
ఒకవైపు సింధూర్ ఆపరేషన్ కొనసాగుతున్నది అంటున్నావు, ఒకసారేమో యుద్ధం వల్ల హింస మిగులుతుంది అంటున్నావు. రెండు పొంతన లేని మాటలు. అసలు యుద్ధం చేస్తున్నావా, ఆపేసినవా? ఒకవేళ యుద్ధం చేస్తే యుద్ధం ఏ లక్ష్యం కోసం చేస్తున్నావు, ఏ గమ్యం కోసం చేస్తున్నావు? పాకిస్తాన్ అనే శత్రు దేశానికి ఇక శాశ్వతంగా మా వైపు తిరిగి చూడొద్దని యుద్ధం చేస్తావా? లేకపోతే పాక్ ఆక్రమిత కాశ్మీర్ని ఈ దేశంలో కలపడానికి యుద్ధం చేస్తావా? లేకపోతే పసుపు కుంకుమలో కోల్పోయిన నవ నవవధువు ఆగ్రహ ఆవేశాన్ని చల్లార్చడానికి ఆ ఏడుగురు ఉగ్రవాదులను తీసుకొచ్చి ఈ దేశ ప్రజల ముందు నిలబెట్టి కాల్చి పారేస్తావా? ఏ లక్ష్యాలను పెట్టుకొని నరేంద్ర మోడీ గారు ఈరోజు సింధూర్ ఆపరేషన్ని కొనసాగిస్తున్నాడు అనేది ఈ దేశ ప్రజలకు చెప్పవలసి ఉంటుందని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. మొత్తానికైతే నరేంద్ర మోడీ గారి పరువు, ముప్పై సంవత్సరాల పరువు ఆ గంగా నది మురికి నీళ్ళలో కలి కలిసిపోయిందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.